మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Sai Bhaskar హాస్పిటల్స్ మనం జాయింట్ రీప్లేస్మెంట్లో కానీ, ట్రామా అండ్ ఎమర్జెన్సీ కేర్లో కానీ ఒక గత 20 ఏళ్ళగా మనం చాలా కృషి చేసి పేషెంట్స్ యొక్క నమ్మకాన్ని సంపాదించి టోటల్ నీ రీప్లేస్మెంట్ని ఇంట్రడ్యూస్ చేశాం, టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేశాం, టోటల్ షోల్డర్ రీప్లేస్మెంట్ చేశాం. సో పెరుగుతున్న టెక్నాలజీని ఎక్కడైతే ఏ జాయింట్ మార్చడానికైనా అవకాశం ఉన్న పరిస్థితులు ప్రపంచంలో వచ్చినప్పుడు ఆ టెక్నాలజీని మనం గుంటూరుకు తీసుకురావటం, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతి క్యాపిటల్ రీజన్కి మనం తీసుకురావటం అంటే అది మాకు కూడా ఒక గొప్పగా, ఒక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతా ఉన్నాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యి జాయింట్ కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు దాన్ని రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు పేషెంట్ ఒక మూమెంట్స్ అన్నీ పోతూ ఉంటాయి. ఇవాళ మనం ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవాళ ఎల్బో రీప్లేస్మెంట్ అంటే మోచిప్ప చూసాం, మోచేయి రీప్లేస్మెంట్. సో ఎందుకంటే ఇది బరువు మోసే జాయింట్ కాదు, కానీ మనం చేసే అన్ని పనులకి మన చెయ్యి సహకారం ఎంతో అవసరం. ముఖ్యంగా తినడానికి కానీ, దైనందిన చర్యలకు కానీ మన చేతులు పనిచేయకపోతే చాలా మనకి లాస్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో అన్ని జాయింట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. నా దగ్గర ఉన్న పేషెంట్ సిరీస్లో రెండు తొంట్లు, రెండు మోకాళ్ళు, ఒక భుజం ఒకటే పేషెంట్లో మార్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక జాయింట్ తర్వాత ఒక జాయింట్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇవాళ మన దగ్గర ఎల్బో రీప్లేస్మెంట్ చేసిన తను మనతో పాటు ఉన్నారు. మీరు చూసినట్టయితే ఇది చూస్తే మోకాలు ఎలా ఉంటుంది, మోకాలు రీప్లేస్మెంట్. హిప్ రీప్లేస్మెంట్ చూస్తే ఇదిగోండి కప్పు బాల్, ఇది హిప్ రీప్లేస్మెంట్. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద జాయింట్స్. మీరు కానీ చూసినట్టయితే this is elbow replacement. ఈ చిన్న స్ట్రక్చర్ మీరు చూసినట్లయితే this is the elbow replacement implant. ఇది ఈ పార్ట్ మన చెయ్యి పైన ఉన్న ఎముక లోపలికి వెళ్తుంది, ఈ పార్ట్ మోచేతి కింద ఉన్న పార్ట్లోకి వెళ్తుంది. మధ్యలో మీరు ఏదైతే చూస్తున్నారో ఆర్టిఫిషియల్ జాయింట్, ఈ జాయింట్ సో చెయ్యి చాపటానికి ఇలా ఉంటుంది, చెయ్యి మడవటానికి ఇలా ఉంటుంది, భోజనం చేయడానికి ఇలా వస్తుంది, అన్ని మూమెంట్స్ చేయడానికి ఈ విధంగా మనకి వస్తూ ఉంటుంది. So this is a new concept of new technology. అసలు అంటే చేతి లోపల భుజం జాయింట్స్ మార్చడం చూసాం, కానీ ఇప్పుడు ఎల్బో జాయింట్స్ అంటే ఇంక నెక్స్ట్ మనకి ఫ్యూచరిస్టిక్గా ఆలోచిస్తే మనకి ఈ వేళలోనే చిన్న చిన్న జాయింట్లు కూడా మార్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి now for the first time we are presenting the elbow replacement. తనకి మనం చాంద్ బేగం గారిని మీరు కానీ చూసినట్లయితే ముందు మోకాళ్ళు రెండు మార్చాను, రెండు మోకాళ్ళు మార్చాను. మార్చిన తర్వాత ఇట్లా ఎల్బో అంటే మోచేయి అరిగిపోయి వచ్చారు. బేగం గారికి, చాంద్ బేగం గారికి we did a elbow replacement. మీరు కానీ చూసినట్టయితే ఈ ఎక్స్రేలో చూడొచ్చు. ఇది మీకు నేను చూపించినటువంటి జాయింట్ ఏదైతే ఉందో మీరు ఎక్స్రేలో క్లియర్గా చూడొచ్చు. చేతి ఎముకలో ఒకటి వెళ్ళింది, మోచేయి కింద మోచేయి పైన. అండ్ ఒక్కసారి ఆపరేషన్ చేసిన తర్వాత ఇమీడియట్గా సెకండ్ డే నుంచే మూమెంట్స్ చేయొచ్చు. ఇప్పుడు తను నాతో ఉన్నారు. ఇంత సింపుల్గా ఆపరేషన్ చేశాము. మూమెంట్స్ చూపించండి, అట్లా కూర్చొని చేయండి. ఆమె చూస్తే అసలు ఆపరేషన్ చేశామా అన్నంత ఫీల్ కూడా లేకుండా మీరు ఎల్బో మూమెంట్స్ మామూలుగా అయితే అసలు రాబోయే చెయ్యి అలా ఉంటుంది.
హెల్ప్ చేశారండి. ఈ చేతులు, కాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం కాళ్ళు చేశారు. రెండు కాళ్ళు బాగున్నాయి, ఆరోగ్యంగా తిరుగుతున్నాను. అంతకుముందు మా వారికి కూడా ఆరోగ్యం బాగోకపోతే ఇక్కడే హెల్త్ ప్రాబ్లం వస్తే ఫస్ట్లో డాక్టర్ గారి దగ్గర ఇక్కడికే వచ్చాము. మేము ఎక్కడికి వెళ్ళము అసలు. మాకు మంచి అయినా చెడైనా ఆయనే మంచిగా చూశారు, మమ్మల్ని ప్రేమగా చూశారు. ఉన్నవాళ్ళని లేదు, లేని వాళ్ళని లేదు, అందరినీ ప్రేమగా పలకరిస్తారు. వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలన్నా మాకు భయం, మాకు అలవాటు లేదు, మాకు ఇక్కడే అలవాటు అయిపోయింది.
చెప్పండి.
నా చెయ్యి చాలా బాగా ఇదిగా ఉంది. ఇప్పుడు భోజనం కూడా చేయగలుగుతున్నాను. చేసి 2-3 వారాలు అయింది కదండి, 3 వారాలు భోజనం చేస్తున్నాను.
3 వారాలు.
కొంచెం ఈరోజు తల కూడా దువ్వుకొని రాగలిగాను. చాలా బాగుంది అమ్మ.
చేయకముందు ఎలా ఉందమ్మా? ఆపరేషన్ చేయకముందు ఎలా ఉంది మోచేయి?
చాలా కష్టంగా ఉండేది చెయ్యి, అసలు పని చేసేది కాదు. ఇట్లా అని ఏదైనా పట్టుకొని ఇట్లా అనుపోతే ఇక్కడ ఏదో గుచ్చుకున్నట్టుగా బాధగా ఏడుపు వచ్చేది. ఇంకా మాకు ఎక్కడ అలవాటు లేదు, ఈ డాక్టర్ గారి దగ్గరే మాకు అలవాటు. ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ప్రేమగా చూస్తారు, చాలా సంతోషం.
సో కాన్సెప్ట్ ఏంటంటే ఆమె ఒకటి తలదూకోవటానికి చూపించండి ఎట్లా అన్నారు.
ఇలా
అవన్నీ చాలా సింపుల్గా అనిపిస్తాయి కానీ చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఒక తలదూకోవటం కానీ ఒక బోంచి
అంతకుముందు లేదు, తలదూకోవటం అనేది లేదు. ఎవరన్నా వేస్తేనే జడ, ఏదన్నా పట్టుకోవాలన్నా కష్టంగా బాగా ఇదైపోయింది. చెయ్యి అప్పుడప్పుడు ఇలా వాసిపోయేది. ఇక్కడే మెడిసిన్ వాడాకే చేశారు డాక్టర్ గారు. నాకు అన్నీ బాగున్నాయి, కాళ్ళు కూడా ఏం కష్టం లేదు, పనులు చేసుకుంటున్నాను, అన్నీ బాగున్నాయి.
మోచేయి ఎన్నాళ్ళ నుంచి సమస్య ఉందమ్మా నీకు అది?
అంతకుముందు ఒక 6 నెలల నుంచి బాధగా ఉండేది, తెలిసేది కాదు నాకు. తర్వాత తర్వాత అసలు పని చేయకుండా ఎముక గుచ్చుకొని పోతుంది లోపల, ఇలా ఏదన్నా పట్టుకుంటే చాలు నొప్పి వచ్చేది. ఇప్పుడు ఆపరేషన్ అయ్యాక ఈ బాధ లేదు. అప్పుడప్పుడు వాసేది,
అన్నం నేను ఎలా తినేదాన్ని? చెయ్యి రాదు కదా.
స్పూన్తో తినేదాన్ని, కష్టంగా తినేదాన్ని. అప్పుడు కూడా స్పూన్తో తినేదాన్ని, మరీ బాధగా ఉంటుంది. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు ఇట్లా అంటున్నా కూడా అంత బాధ లేదు. కొంచెం పచ్చిగా ఉందనే కానీ ఏం లేదు, అంతా బాగుంది.
టెక్నాలజీ చాలా ఎక్స్టెన్సివ్గా రావడానికి రెడీగా ఉంది. అది రోబోటిక్స్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ముఖ్యంగా యాక్యురసీ పెరగటానికి కావాల్సిన టెక్నాలజీ అంతా వస్తూ ఉంది. ఇప్పటివరకు పెద్ద జాయింట్స్లో ఎలాగైతే సక్సెస్ వచ్చిందో ఇప్పుడు అలాగే భుజంలో కూడా we have cases of shoulder replacement. Shoulder replacement చేసిన వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. చాలామందికి ఈ మోచేయి ఇంతకంటే లెగవదు. అలా ఫిక్స్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా రీప్లేస్మెంట్ చేసి వాళ్ళ వాళ్ళ మూమెంట్స్ వెనక్కిస్తా ఉన్నాం. But this is a rare scenario. ఎందుకంటే మోచేయి మార్చడం అనేది అసలు నాకు తెలిసి మీరు ఎప్పుడైనా ఇని కూడా ఉండరు. ఇప్పటివరకు ఎప్పుడు అటువంటి ఆపరేషను ఈ ఆంధ్ర రాష్ట్రంలో అయితే జరగలేదు. So we are so happy. చేయటమే కాదు, 3 వారాల్లోనే పేషెంట్కి మంచి రిజల్ట్ రావడం అనేది అది మాకు ధైర్యం ఇస్తుంది, పేషెంట్కి ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనం గొప్ప గొప్ప ఆపరేషన్లు చేసి పేషెంట్ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఆ ఆపరేషన్ చేయటం చేయకూడదు. When you are doing a operation అది ఆ పేషెంట్కి ఉపయోగపడాలి, వారు హ్యాపీగా ఉండాలి తప్పితే మనకు వచ్చిన పాండిత్యాన్ని మొత్తాన్ని పేషెంట్స్ మీద రుద్దాల్సిన పరిస్థితి అయితే లేదు. So we are successfully done it. And ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది. మూడో వారమే ఇంకా అయితే అసలు తర్వాత మీరు ఆమెకు ఆపరేషన్ అయిందని కూడా గుర్తించే పరిస్థితిలో ఉండదు. సో మీ ద్వారా ఈ అవేర్నెస్ తీసుకెళ్తా ఉన్నాం. ఎవరైనా ఇటువంటి ఆపరేషన్లు పెట్టుకోలేము, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకుంటామంటే కూడా నేను తప్పకుండా పోయి చేయటానికి ఆల్వేస్ రెడీ.
అందరి దగ్గర ఫైనాన్షియల్గా చేయించుకోలేరు కాబట్టి ఇలాంటివి ఏదైనా ఉన్నా if they are willing to join in government general hospital also, we are come and do the surgeries. Thank you. 3 వారాల క్రితం చేసిన ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది. పేషెంట్ కూడా చాలా హ్యాపీగా తన మూమెంట్స్ తను చేసుకుంటా ఉన్నారు. ప్రత్యేకించి అన్నం తినటం కానీ, జుట్టు ముడేసుకోవటం కానీ, బొట్టు పెట్టుకోవటం కానీ, ఇటువంటి అన్ని పనులకి మన కుడి చేయి అవసరం. ఇంట్లో వంట చేసుకోవటానికి కానీ, పనులకు కానీ చేతులు పని చేయకపోతే చాలా కష్టమైన పరిస్థితి. సో ఈ ఎల్బో రీప్లేస్మెంట్ ద్వారా వారికి పూర్వపు మూమెంట్స్ అన్ని తేగలిగాం. తన తన చేతులతో తను చేసుకుంటున్నారు, వంట వండుకుంటున్నారు, చక్కగా భోజనం చేస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మాలో కూడా చాలా హ్యాపీనెస్ వచ్చింది. టోటల్ ఎల్బో రీప్లేస్మెంట్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం నిర్వహించాము. దానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం.